ఎంబీఏ చదివినటువంటి వాళ్ళకు లేకపోతే ఇంజనీరింగ్ చదివినటువంటి ఐటీ తోటి రాజకీయ పార్టీలు నడిపేటటువంటి పరిస్థితి దురదృష్టమైనటువంటి పరిస్థితి వాళ్ళు వచ్చింది వాళ్ళకి వాళ్ళ మేనిఫెస్టో లేదు ప్రజల సమస్యల మీద అవగాహన లేదు సమాజంలో ఉన్నటువంటి సమస్యల మీద సమాజంలో ఉన్నటువంటి వివిధ వర్గాల ప్రజల యొక్క సంస్కృతి మీద కానీ బాధల మీద కానీ ఏమాత్రం లేదు ఏ మాత్రం అవగాహన లేదు వాళ్ళని రెచ్చగొట్టేటటువంటి సోషల్ మీడియాను వాడుకొని ప్రజలను రెచ్చగొట్టి విభేదాలు సృష్టించి ఓట్లు దండుకుందామనేటటువంటి దుర్మారమైనటువంటి పరిస్థితిని ఇవాళ ఈ సంస్థలు ఈ ఐపాక్ లాంటి సంస్థలు కొన్ని తయారయ్యి డబ్బు కోసం పనిచేసేటటువంటి సంస్థలు తయారయ్యి ఇంజనీర్లను కొంతమంది టెక్నీషియన్ వాడుకొని సమాజాన్ని ఇవాళ అధోగతి చేస్తున్నటువంటి దురదృష్టకరమైనటువంటి పరిస్థితులు ఇది చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితి ప్రపంచంలో ఈ మన అద్భుతమైనటువంటి ప్రజాస్వామ్యం చెప్పేటటువంటి మన ప్రజాస్వామ్యానికి ఇది వాళ్ళ గొడ్డలు పెట్టు రా రోజు రాబోయేటటువంటి రోజుల్లో ఈ ప్రజాస్వామ్య వ్యవస్థను కంప్లీట్గా నాశనం చేసేటటువంటి రోజు తొందరలోనే ఉందని చెప్పేసి మనం తొందరపడి జాగ్రత్త పడి ఈ రకమైనటువంటి ప్రైవేట్ ఏజెన్సీల ద్వారా పార్టీలు నడిపేటటువంటి సంస్థలు కనుక మూత చాలా ప్రమాదం వాళ్ళు జీవితంలో సమస్యలను ఎదుర్కోలేనటువంటి పలాయన వాళ్ళతో కొంతమంది కుర్రాలతోటి రాజకీయాలు నడుపుదామనుకుంటే చాలా కష్టం ఇంకొక విషయం కూడా తెలియజేస్తున్నా ఈ సందర్భంగా నేను గత ఎన్నికల ముందు కూడా చెప్పాను ఒక రాజకీయ పార్టీలో ఎన్నికై అధికార పార్టీలో ఎమ్మెల్యేలుగా ఎంపీగానో నాలుగు సంవత్సరాల మూడు వందల అరవై నాలుగు రోజులు అనుభవించే అధికారాన్ని చివరి రోజు పార్టీ ఫ్రాయించి ఇంకొక గెలవబోయే పార్టీలో చేరిపోయేటటువంటి వ్యక్తి నీతి పొరటేలా అవుతాడు దురదృష్టం ఏంటంటే రాజకీయ నాయకుడు నాలుగు సంవత్సరాల మూడు వందల అరవై నాలుగు రోజులు అధికారం అనుభవించి లాస్ట్ రోజులు ఫ్రాయించేసి ఇంకొక పార్టీలో చేరిపోయి మళ్ళీ ఎమ్మెల్యే అయి ఆయన అధికారాన్ని అనుభవిస్తాడు దాన్ని మనం ఆమోదిస్తాం ఒక బ్యూరోక్రాటు ఐదు సంవత్సరాల పాటు ఒక అవినీతికి ప్రభుత్వంలో అంటగాగి మంత్రులకి ముఖ్యమంత్రులకి ఎలా అవినీతి చేయాలో నేర్పి ప్రతిపక్షాలను నేను వేధించి ప్రజలను దోచుకొని మళ్ళా కొత్త ప్రభుత్వం ఏర్పడగానే వాళ్ళే అధికారులుగా ఉంటారు వాళ్లే మళ్ళా సలహాలు ఇస్తారు ఎట్లా డబ్బులు సంపాదించాలనేటటువంటిది అది వాళ్ళ ఇవాళ ఉన్నటువంటి అధికార వ్యవస్థ మరి పరిస్థితి దాన్ని మనం ఆమలిస్తాం ప్రజలకి ఐదు సంవత్సరాలకు ఒక అవకాశం వస్తుంది ఈ అవినీతి ప్రభుత్వాన్ని మార్చేటటువంటి అవకాశం అది కూడా గుర్తుంది ఒక క్వశ్చన్ చెప్తాను మీరు మారుస్తుంది పార్టీలను కానీ ఒక వ్యక్తులు కాదు ఈ అవినీతి పనులు ఆ పార్టీలో ఉంటారు ఈ పార్టీలో ఉంటారు మీరు మారుస్తుంది పార్టీలను కానీ వ్యక్తులను కాదు అనేటటువంటి విషయం గుర్తుపెట్టుకోండి మళ్ళా మాసపోతే ప్రజలే కాబట్టి ప్రజల గుర్తించండి ఈ ఆర్థిక అవినీతి ఈ సైద్ధాంతిక అవినీతి ఈ తోటి ఇవాళ పుట్టిమిట్టాడుతున్నాం మనం ఎంత గొప్పగా దేశం గురించి కోడుతున్నా ఎంత గొప్పగా జబ్బలు తరుచుకున్నా కూడా ఇవన్నీ కూడా వాస్తవాలనేటటువంటి విషయం గుర్తు పెట్టుకోండి గత ప్రభుత్వాన్ని మార్చాలా ఆ ప్రభుత్వం అవినీతి అయిందని ఇంకొక అద్భుతమైనటువంటి ప్రభుత్వం వస్తుందని చెప్పేసి చెప్పిన చెప్తున్నటువంటి చెప్పినటువంటి పత్రికలు కానీ ఛానల్స్ కానీ ఇవాళ మళ్ళా అదే ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్న కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారంటే మరి పాలకులు ఎందుకు ఈ రకమైనటువంటి అనేటువంటి ఆలోచన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది ప్రత్యేకించి తెలుగు రాష్ట్రాల్లో నూతన ప్రభుత్వాలు ఏర్పడ్డాయి మరి వాళ్ళ యొక్క పరిపాలనని ప్రజలు చాలా విశిద్ధంగా గమనిస్తున్నారు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలా ఏ ప్రభుత్వం అయినా ఏ పార్టీ అయినా రాజకీయాల్లో అవినీతి అనేటటువంటిది ఒక ముఖ్యమైనటువంటి అని అవినీతి చేస్తే ఊరుకోరనేటటువంటిది ఉపేక్షించాలని చెప్పేటటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి మరి రాజకీయ రాజకీయాల్లో అవినీతి పనులు అవినీతి అధికారులను కనుక ఉపేక్షిస్తే మరి వాళ్ళు కూడా ఏ రకమైనటువంటి చర్యలు తీసుకోకుండా అధికారుల మీద ఆ రాజకీయ నాయకుల మీద కొత్త ప్రభుత్వాలు కనుక ఉంటే వీళ్ళు కూడా అవినీతిలోనే అనేటటువంటి నమ్మేటటువంటి ప్రమాదం ఉందని మరి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాను గుర్తు చేస్తున్నాను ఈ పరిస్థితి నుంచి మీరు బయటపడాలని ప్రజలకు న్యాయం చేయాలని ఎన్నో ఆశలతోటి మీకు ఓట్లేసినటువంటి ప్రజలకి ప్రభుత్వాలు మార్చి మీ అందరికీ కూడా అవకాశం ఇచ్చినందుకు న్యాయం చేయాలనేటటువంటి విషయం చెప్తున్నారు ఇంకా సుదీర్ఘంగా పెద్దలంతా మాట్లాడారు మిగతా విషయాల మీద ఆ ధ్వన్సి నేను నిలదర్చుకోలేదు ఇవాళ రాజసీమలో మరి ఫ్యాక్షనిజం గురించి ఒక మాట చెప్తాను ఎందుకంటే నాకు తెలుసు నేను మా సీనియర్ రెడ్డి గారి దగ్గర దాదాపు తప్పండి పన్నెండు సంవత్సరాలు అడ్వకేట్గా పనిచేసా కర్నూలు కడప ప్రత్యేకించి అనంతపురం ప్రాంతాల్లో అనేక క్రిమినల్ కేసులని మేము వాదించాము మరి వాళ్ళందరినీ చూసాము మరి ఫ్యాక్షనిజం ఎంత ప్రమాదకరమైందనేటటువంటి విషయం గురించి మీకు నేను ప్రత్యేకించి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళకి చెప్పక్కర్ అటువంటి ఫ్యాక్షనిజాన్ని అనుసంబంధించి మరి ఫ్యాక్షనిజంలో ఫ్యాక్షనిస్టులు ఎప్పుడు కూడా వాళ్ళు డైరెక్ట్గా కొట్లాటుకున్నారు వెనకాల ఏసీ రెండులో హైదరాబాద్లోనో లేకపోతే ఎక్కడ వెంకటెక్కడ కూర్చొని గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజల మధ్య వైషమ్యాలను నెలకొల్పి మరి వాళ్ళ పంటలను నాశనం చేసి ఆర్థిక మూలాలను నాశనం చేసి ఆ తగాదాలని ఆ పోరా వాళ్ళ మధ్య ఉన్నటువంటి వర్గ పోరాటాలని అనేక సంవత్సరాలుగా కొనసాగించి వాళ్ళ యొక్క పబ్బం కట్టుకునేటటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ప్రజలు చైతన్యవంతులు కావాలా ఈ రక ప్రత్యేకించి దీంట్లో నలిగిపోయేది బడు బలహీన వర్గాలకు చెందినటువంటి ప్రజలైనటువంటి విషయం కూడా గుర్తుపెట్టుకోండి కాబట్టి ఈ సంస్కృతి నుంచి ఈ ప్రాంతాలు విముక్తయి చెందాలని అభివృద్ధి చెందాలని దానికోసం కృషి చేస్తున్నటువంటి ఈ సంస్థని అభినందిస్తున్నాను చివరిగా మరి వాళ్ళ మనం అంతా కూడా నారాయణ రెడ్డి గారు రచించినటువంటి ఒక ఎన్టీ రామారావు గారు పాడినటువంటి ఎన్టీ రామారావు గారు నటించిన నారాయణ రెడ్డి గారు రచించినటువంటి ఒక పాటతోటి నేను ఈ ప్రసంగాన్ని గురిస్తాను ఎవరికీ తల వంచకు ఎవరిని యాచించకు గుండె బలమే నీ ఆయుధం నిండు మనసే నీ ధనం నిజాయితీకై నిలిచే వారికి పరాజయం ఉంటుందా మంచితనం నమ్మిన మించిన పెన్నిధి ఉంటుందా చీకటి రాజ్యం ఎంతో కాలం చలాయించుతుందని మరోకు జీవితమే వైకుంఠ పాడించి నిజం తెలుసుకోవాలి ఎగరేసే నచ్చినలే కాదు పడదోసే పాములు కూడా ఉంటాయి చిరునవ్వులతో విషయ వలయాన్ని ఛేదించి పదపోయింది ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తాం